తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ఆకాశ మండలమా చెవి నొగ్గుము నేను మాట్లాడుదును భూమండలమా నా నోటి మాట వినుము నా ఉపదేశము వానవలే కురియును నా వాక్యము మంచువలెను లేతగడ్డి మీద పడు చినుకుల వలెను పచ్చికి మీద కురియు వర్షము వలెను ఉండును నేను నామమును ప్రకటించదను మన దేవుని మహత్యమును కొనియాడు ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు ఆయన కార్యము సంపూర్ణము ఆయన చర్యలన్నీ న్యాయములు ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు ఆయన నీతిపరుడు యథార్థవంతుడు వారు తమ్ము చెరుపు ఆయన పుత్రులు కారు వారు కలంకులు మూర్ఖత గల వక్రవంశము బుద్ధిలేని అవివేక జనమా ఇట్లు ఎహోవాకు ప్రతికారం చేయుదురా ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము తరతరముల సంవత్సరములను తలంచుకొనుము నీ తండ్రిని అడుగుము అతడు నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయేలీల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించహోవా వంతు ఆయన జనమే ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అరణ్య ప్రదేశంలోనూ భీకర గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యహోవా వాని నడిపించెను యహోవా మాత్రము వాని నడిపించెను అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడునూ ఆయనతో కూడా ఉండలేదు భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెను పొలముల పంట వానికి తినిపించను కొండబండ నుండి తేనెను చెక్ముకి రాతి నుండి నూనెను అతనికి జుర్రించెను ఆవు మజ్జిగను గొర్రె మేకల పచ్చిపాలను పిల్లల క్రొవ్వును బాషాను పొట్టేళ్లను మేకలను గోధుమల మెరికల సారమును నీకిచ్చెను నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము యశూరును క్రొవ్విన వాడై కాలు జాడించెను నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి వాడు తను పుట్టించిన దేవుని విడిచెను తన రక్షణ శైలమును తృణీకరించెను వారు అన్నిల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి హేయ కృత్యముల చేత ఆయనను కోపింపచేసిరి వారు దేవత్వము లేని దయ్యములకు తామెరుగని దేవతలకు క్రొత్తగా పుట్టిన దేవతలకు తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి నిన్ను కనిన దేవుని మరిచితివి ఎహోబా దానిని చూచెను తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడెను వారిని అసహించుకొనెను ఆయన ఇట్లా అనుకొనెను నేను వారికి విముఖుడనై వారి కడపటి స్థితి ఏమగునో చూచెదను వారు మూర్ఖ చిత్తము గలవారు విశ్వాసము లేని పిల్లలు వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి కాబట్టి జము కాని వారి వలన వారికి రోషము పుట్టింతును అవివేక జనము వలన వారికి కోపము పుట్టింతును నా కోపాగ్ని రగులు కొను పాతాగాధము వరకు అది దహించును అది భూమిని దాని పంటను కాల్చును పర్వతముల పునాదులను రవలబెట్టును వారికి ఆపదలను విస్తరింపచేసదను వారి మీద నా బాణములన్నిటినీ వేసెదను వారు కరువు చేత క్షీణించుదురు మంట చేతను క్రూరమైన హత్య చేతను హరించిపోవుదురు బురదలో ప్రాకు పాముల విషమును మృగముల కూరలను వారి మీదికి రప్పించదను బయట ఖడ్గమును లోపట భయమును యవనులను కన్యకలను శిశువులను నెరసిన తల వెండ్రుకలు గలవారిని నశింపజేయును వారిని దూరమునకు చెదరగొట్టేదను వారి పేరు మనుషులలో లేకుండా చేసేదననుకుందును వారి విరోధులు నిజము గ్రహింపకుందురేమో ఇదంతయుహోవా చేసినది కాదు మా బలము చేత వారిని గెలిచితిమి అని వారు అనుకుందిరేమో విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు వారు ఆలోచన లేని జనము వారిలో లేదు వారు జ్ఞానము తెచ్చుకొని దీని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల యహోవా వారిని అప్పగింపని ఎడల ఒక్కడు ఎట్లు వెయ్యి మందిని తరుమును ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుదురు వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు ఇందుకు మన శత్రువులే తీర్పరులు వారి ద్రాక్షమ ద్రాక్షావల్లి అది గొమర్రా పొలములలో పుట్టినది వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు వాటి గేళలు చేదైనవి వారి ద్రాక్ష రసము క్రూర సర్పముల విషము నాగుపాముల క్రూర విషము ఇది నా యొద్ మరుగుపడి ఉండలేదా నా విధులలో ముద్రింపబడి ఉండలేదా వారి కాలు చారు కాలమున పగతీర్చుటయు ప్రతిఫలం ఇచ్చుటయు నావే వారి ఆపదినము సమీపించును వారి గతి త్వరగా వచ్చును వారి వారికి ఆధారము లేకపోవును నిర్బంధింపబడిన వాడును స్వతంత్రుడును లేకపోవును ఎహోవా చూచును తన సేవకులను గూర్చి సంతాపపడును నిజముగా తన ప్రజలకు తీర్పు చేయును ఆయన వారి నైవేద్యముల క్రోహును తిని వారి ప్రాణీయార్పణమైన ద్రాక్ష రసమును త్రాగిన వారి దేవతలేమైరి వారు ఆశ్రయించిన దుర్గములే లేచి మీకు సహాయము చేయవచ్చును వారు మీకు శరణము కానీయుడి అని చెప్పును ఇదిగో నేను నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడు మృతి నందించి వాడను బ్రతికించి వాడను నేనే గాయపరచివాడను స్వస్థపరచువాడను నేనే నా చేతిలో నుండి విడిపించి వాడేవడును లేడు నేను తలతలలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకొనిన ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలగజేసేదను నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చదను రక్తము చేత నా బాణములను మత్తిల్ల చేసేదను చంపబడిన వారి రక్తమును చరపట్టబడిన వారి రక్తమును శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును నేను ఆకాశము తట్టు నా హస్తమెత్తి నా శాశ్వత జీవము తోడని ప్రమాణము చేయుచున్నాను జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును తన విరోధులకు ప్రతీకారము చేయును తన దేశము నిమిత్తమును తన ప్రజల నిమిత్తమును ప్రాయశ్చితము చేయును మోసేయు నూను కుమార్ అని హోష ఈ కీర్తన మాటలన్నీయు ప్రజలకు వినిపించిరి మరియు ఈ మాటలన్నీయు ఇస్రాయేలీలందరితో చెప్పి చాలించి మరల వారితో ఇట్లనెను మీతో స్వాస్థ్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలనని వారికి ఆజ్ఞాపించంపవలను ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు ఇది మీకు జీవమే మరియు మీరు స్వాధీనపరుచుకున్నటకు యోర్దానును దాటబోచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు ఆ దినమున యహోవా మోషేతో ఇట్లనెను నేను ఎరుకో ఎదుటనున్న మోయాబు దేశమొందలి మనో ఈ పర్వతము అనగా నెబో కొండ ఎక్కి నేను ఇస్రాయేలీలకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న కనాను దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద మృతి పొంది తన స్వజనుల ఎద్దుకు చేరినట్లు నీవు ఎక్కబోచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల ఎద్దుకు చేరుదువు ఏలైనగా మీరు శ్రీను అరణ్యం లో కాదేశు మెరీబానీల యొద్ద ఇస్రాయేలీల మధ్యను నన్ను పరిశుద్ధపరచుక ఇస్రాయేలీల మధ్యను నా మీద తిరుగుబాటు చేసి తిరి ఎదురుగా ఆ దేశమును చూచదువు కానీ నేను ఇస్రాయేలీలకు ఇచ్చి ఆ దేశమును నీవు ప్రవేశింపవు